Hi Vinu, elections అయిపోయింది, కౌంటింగ్ చాలా దగ్గరికి వస్తుంది. కానీ ఆ జనాల్లో ఆతృత, ఎవరు నెగ్గుతారు అనే ఆతృత ఉంది. ఇది క్వైట్ కామన్ కదా, ఇది ఉంటేనే కదా ఎలక్షన్ అనేది. కాకపోతే ఈ ఆతృతని ఎన్కాష్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేనండి బెట్టింగ్. సో పొలిటికల్ బెట్టింగ్ చాలా ఎక్కువగా రన్ అవుతుంది. సో ఏంటంటే కొన్ని నియోజకవర్గాల్లో బాగా ఎక్కువ బెట్టింగ్ జరుగుతుంది. ఎందుకంటే స్టార్ పర్సనాలిటీస్ అక్కడ కంటెస్ట్ చేయడం, అదేవిధంగా పోటాపోటీ జరగడం, నెక్ టు నెక్ కాంపిటీషన్ ఉండటంతో ఎక్కువగా బెట్టింగ్ జరుగుతుంది. సో అదేవిధంగా ఈ బెట్టింగ్ ఏంటంటే రాష్ట్రంలో గవర్నమెంట్ మారుతుందా లేదా అన్నది ఒక బెట్టింగ్ అయితే, పిఠాపురంలో ఎవరు నెగ్గుతారన్నది ఇంకో బెట్టింగు, తర్వాత కాకినాడ రూరల్లో ఎవరు నెగ్గుతారు, కాకినాడ సిటీలో ఎవరు నెగ్గుతారు అని చెప్పి ఎక్కువ బెట్టింగ్ జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో కూడా ఇలాంటి బెట్టింగ్లు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ బెట్టింగ్ వలన మనకి ఏమన్నా లాభం ఉందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్న అనమాట. నేను మిమ్మల్ని విషయం అడుగుతానండి, అసలు ఈ బెట్టింగ్ పాల్పడుతున్నారు, డబ్బులు పోతాయని మీకు తెలుసుండే కదా పాల్పడుతున్నారు. సో ఓకే సరే, అది ఒక పక్కన పెడదాం. ఇప్పుడు ఒక హోటల్కి వెళ్ళారనుకోండి, ఒక గల్లాపెట్టెలో డబ్బులు పడుతూ ఉంటే మీరు ఏమైనా ప్రెడిక్ట్ చేయగలరా దాంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయని? చేయలేము. ఎందుకంటే ఆ డబ్బులు గల్లాపెట్టెలో పడేది ఎంత ఓనర్కి మాత్రమే తెలుసు, అది లెక్క పెడుతూ ఉంటాడు కాబట్టి. సో గల్లాపెట్టెలో వేసినట్టు లేకపోతే ఇంట్లో ఒక హుండీ పెట్టుకొని దాంట్లో చిల్లర వేసినట్టే ఈ ఓట్లు కూడా ఎంత ఉందో మనకు తెలియదు, అది పగలు కొడితే కానీ తెలియదు హుండీలో. అంతే కదండి, ఇంట్లో మట్టి కుండ లేకపోతే మట్టి ఉండి పెట్టి దాంట్లో పగలు కొడితే తెలుస్తుంది. అలాగే ఓటేసినోడు ఓటేసినోడు ఎప్పుడు చెప్పండి, నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు ఏ పార్టీకి ఓటేసాను. సో ఏంటంటే దాని మీద ఒక ప్రిడిక్షన్ పెట్టుకొని బెట్టింగ్ చేసి మన జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన పరిస్థితి ఏముందని అడుగుతున్నా. ఒకటి ఆలోచించండి, మీరెంతో కాలం కష్టపడి చెమటూర్చి సంపాదించిన డబ్బులు, ఈ డబ్బులు ఎవరికి చెందాలి, ఎవరు అనుభవించాలి? మీ భార్య, మీ పిల్లలు, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ మిగతా కార్యక్రమాల కోసం మనం కష్టపడి సంపాదించింది. అది ఎవడో పట్టుకెళ్ళిపోతారంటే ఎలా ఒప్పుకుంటారండి అసలు? యాక్చువల్గా మీ ప్రెస్టేజ్ కోసం మీరేం చేస్తున్నారంటే బెట్టింగ్ కాస్తున్నారు. బెట్టింగ్ కాయడం వల్ల ఏమొస్తుంది మీకు? డబ్బులు వస్తాయని అనుకుంటారు, పోతేను రిస్క్ ఫ్యాక్టర్ ఎంత పెద్ద ఉంది చూడండి. సో మనం జీవితాంతం కష్ట కష్టపడి సంపాదించింది ఇంకోళ్ళకి ఇవ్వటం, సో ఎంత దారుణం అండి. ఇంకోటి, మనం ఎలా ప్రెడిక్ట్ చేయగలం విన్ అవుతారా విన్ అవరా అన్నది, ఓడిపోతారని ఎలా ప్రెడిక్ట్ చేయగలం చెప్పండి? అసలు ఏదన్నా సోర్సెస్ ఉందా? సో ఎవరో ఓటేశారు. ఒకటి చూడండి, ఓటర్ అనేవాడిని ఎప్పుడు నమ్మకూడదండి. యాక్చువల్గా వాడు ఏం చెప్తాడంటే వేసానని చెప్తాడు మీకు. మీరు ఏ పార్టీయో చూసి మీ దగ్గరకు వచ్చి ఆ పార్టీ గురించి చెప్తాడు, తను ఇంకోటికి ఓటేయచ్చు. నేను అడిగితే నేను చెప్పనండి ఎవరికి ఓటేశాను అన్నది నేను చెప్పను, it's a secret. So కొంతమంది ఈ విషయంలో చెప్పాలంటే ఇటీవల ఒక వ్యక్తిని కలిశాను.
ఆ వ్యక్తిని కలిస్తే ఇక్కడ పార్టీలు తీసుకొస్తాను ఏమనుకోద్దు, ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలి కాబట్టి మనిషి ఎలా ఉంటాడు అని చెప్పడం కోసం. సో నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కూడా కాదు. ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి నేను అడిగాను, ఎక్కడికి వెళ్తున్నారని అంటే స్థానిక వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గరికి వెళ్తున్నానని చెప్పాడు. అదేంటంటే మీరు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, మీరు జనసేన కదా, ఒకసారి ఈయన జనసేన మీటింగ్ నేను రమ్మని చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు రమ్మని చెప్పారు. సో నేను ఏ పొలిటికల్ మీటింగ్కి వెళ్ళలేదు వెళ్ళలేదు అని అలా అడిగాను. అప్పుడు ఏమన్నాడు తెలుసా ఈ వ్యక్తి, నేను వేసేది జనసేనకే వేస్తాను, కాకపోతే ఇక్కడ బంధాలు వదులుకోకూడదు కదా, ఈయన దగ్గరికి వెళ్ళి ఈయన బిల్డప్ అనమాట. వైఎస్ఆర్సీపీ దగ్గరికి వెళ్ళి ఏంటంటే ఇక్కడ బిల్డప్ ఏంటంటే నేను మీతో ఉన్నాను అని చెప్పడం కోసం. ఒకవేళ వీళ్ళ దగ్గర అంటే గోపీలు అంటాం దీన్ని, గోడమే పిల్లలు, ఎటు పడితే అటు జంప్ చేస్తూ ఉంటారు. ఇంత కాన్వర్సేషన్ అయిన తర్వాత నాతో ఏం చెప్పాడండి, ఏమండి మీకు టీడీపీ అభ్యర్థి తెలుసు కదా, ఆయన తీసుకెళ్ళి నన్ను పరిచయం చేయండి అని ఒకసారి కూడా అడిగాడు. అదే అదే స్పాట్లో, అంటే మూడు పార్టీలు కవర్ చేస్తున్నాడు. నేను చెప్పాను, నేను ఏ పొలిటీషియన్ దగ్గరికి నేను పెద్దగా వెళ్ళను బాబు, నాకు అంత కనెక్ట్ ఉండదు అని చెప్పాను. సో ఒకటి ఆలోచించండి, ఇది ఇలాంటి వాళ్ళని ఎలా నమ్ముతారు మీరు? ఇలాంటి వాళ్ళే ఉంటారు గోపీలు, గోడమే పిల్లలు, అటు కానీ ఇటు కానీ దూకుతారు. వీళ్ళు వీళ్ళు చెప్పింది ఏం బేస్ చేసుకొని మీరు బెట్టింగ్లు కాస్తారు చెప్పండి? సో ఏ ట్రెండ్ జరుగుతుంది, ఎన్నోసార్లు ట్రెండ్ జరిగే ట్రెండ్స్ అన్నీ డిఫరెంట్గా మారిన పరిస్థితులు చాలాసార్లు చూసాం. ఒక ఓటుతో నెగ్గడం, ఒక ఓటుతో ఓడిపోయే పరిస్థితులు కూడా చూసాం. అలాంటి ఎన్నెన్నో చూసాం. అలాంటప్పుడు మీరు ఏ బేస్ చేసుకొని మీరు బెట్టింగ్ కాస్తారు ఒకసారి ఆలోచించండి. ఒకటి నేను చెప్తున్నాను, ఇలాంటి గోపీల్ ట్రెండ్ని మీరు దృష్టిలో పెట్టుకోవద్దు. అదేవిధంగా ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ ఇలాంటివన్నీ నమ్మొద్దండి. ఎన్నోసార్లు అవన్నీ తారుమారైన సందర్భాలు ఉన్నాయి. ఏదో కోయిన్సిడెన్స్ ఒక్కసారి ఎప్పుడో ఒక ఒపీనియన్ పోలో లేకపోతే ప్రిడిక్షన్స్ కోయిన్సైడ్ అవుతాయి అంతే తప్ప ఈ ఎగ్జాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ని ఈల్డ్ ఇవ్వదండి. సోషల్ మీడియాలో చాలా పోస్టులు వస్తాయి. ఈ పోస్టులన్నీ నమ్మేసి మీరు వెంట వెంటనే వెళ్ళి బెట్టింగ్లు కాసేయకండి. కాస్తే లక్షలు లక్షలు కాస్తున్నారు, లక్ష లక్షలు పోతాయండి. మీరు కష్టపడిన డబ్బులు మీరు చే చేయి జార్చుకుంటున్నారండి. That's only problem అండి. మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. మళ్ళీ మీ మీ జీవితాంతం కష్టపడి మళ్ళీ అది సంపాదించుకోవాలండి. ఈ నెగ్గిన నాయకుడో లేకపోతే ఓడిపోయిన నాయకుడో మీకు ఏ విధమైన సహాయం చేయడు, మీ ఇంటికి కూడా రాడు. సో ఇది అయిన తర్వాత ప్రాణాలు తీసుకోవడం, లేకపోతే అఘాయిత్యాలు పాల్పడటం, రకరకాలుగా మీరు ఏం చేస్తారు మీకే తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది ఓడిపోయిన వాళ్ళ పరిస్థితి. నెగ్గిన వాళ్ళ గురించి మాట్లాడదాం. ఒకటి ఆలోచించండి, లాటరీలో డబ్బులు వచ్చినోడో లేకపోతే ఇలాగా డబ్బులు సంపాదించినవాడో ఎప్పుడైనా జీవితంలో బాగుపడిన చరిత్ర ఉంటే చెప్పండి నాకు, కమెంట్ చేయండి.
లాటరీలో డబ్బులు విన్ అయినోడు ఎప్పుడైనా బాగుపడిన చరిత్ర ఉంటే నాకు కమెంట్ చేయండి. అదేవిధంగా ఇలా సంపాదించిన వాడి దగ్గర డబ్బులు <clears throat> నిలబడవండి. This called blood money. Blood money, దీన్ని బ్లడ్ మనీ అంటారు. అంటే ఏంటి అంటే అవి నిలబడవండి యాక్చువల్గా. ఏదో విధంగా హాస్పిటల్లోనో లేకపోతే వేరే విధంగానో నేను చెప్పలేను, అలాగా రకరకాల రీతిలో ఆ డబ్బులు పోతాయండి, నిలబడవు. సో అలాంటప్పుడు ఇంకొకరు కుటుంబం బాధపడుతూ మన బ్లడ్ మనీని సంపాదించుకోవడం అనేది కూడా చాలా తప్పండి. ప్రకృతికి, సృష్టికి, భగవంతుడికి ఇష్టం కాని పని అండి యాక్చువల్గా. ఒకసారి ఆలోచించి దయచేసి మీ కుటుంబాలను నాశనం చేసుకోవద్దు, బెట్టింగ్లకు పాల్పడొద్దు, బెట్టింగ్లు వద్దు. బెట్టింగ్లు ఉన్నాయంటే జీవితాలు నాశనం అయిపోతాయి. ఇప్పుడు ఇరు ఇరు పక్షాలు అటు నాశనం అయిపోతారన్నది చాలా షూర్, ప్రకృతి ధర్మం ఇది. సో ఏదైనా సరే మనం కష్టపడి సంపాదించింది మాత్రమే మన దగ్గర ఉంటుందండి, మిగతాది ఏది మన దగ్గర ఉండదు. అది గుర్తించండి. దయచేసి ఈ నాయకులు ఎవరు మీకు రూపాయి కూడా ఇవ్వరండి మీ కష్టకాలంలో. ఒకసారి ఆలోచించండి. Thank you.